ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం అండి మనము కలకల్లాడుతూ నిండుగా ఉండాలండి. అయితే మనము మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా బాత్రూమ్కైనా తీసుకువెళ్ళొచ్చండి పసుపు. నేను ఎప్పుడు బాత్రూమ్కి తీసుకువెళ్ళను. చక్కగా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పళ్ళెంలో నేను పసుపు వేసుకొని కాలుకి, చేతులకి, నుదుటికి పెట్టుకుంటాను. ఈ శ్రావణ మాసంలో అయితే తల మొత్తం సారీ అండి ముఖం మొత్తం రాసుకొని, తాలిబొట్టుకు కూడా రాసుకొని కుంకుమ బొట్టు మాత్రమే పెడతాను. స్టిక్కర్ అయితే ఈ శ్రావణ మాసంలో అయితే కొంచెం తక్కువ అండి. ఇలా పుణ్యదినాలు ఉంటాయి కదండి, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, ఆ తర్వాత శ్రావణ గురువారాలు, ఇవన్నీ మనము చక్కగా నుదుట్లో ఎక్కువగా కుంకుమ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈరోజు మంగళవారం కదా, మంగళవారం సందర్భంగా అమ్మవారికి మొదటిసారి నేనైతే పాయసం అయితే వండుకుంటున్నానండి. అమ్మవారికి కొంచెం పెసరపప్పు, కొంచెం బియ్యం కడిగి నేను స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. అయితే మనము అంటే పూజ చేసేటప్పుడు ముందు కొంచెం తొందరగా లేసామనుకోండి, తొందరగా పనులు అయిపోతాయండి. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. మనకి ఎందుకంటే మన పూజతో పాటు మనకి బాక్సెస్ ఉంటాయి, లంచ్ బాక్సెస్ ఉంటాయి. ఆ తర్వాత ఇంట్లో పని కూడా చేసుకోవాలి కదా, చాలా చాలా కష్టమవుతుందండి. నాకైతే చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో పని చేయాలి, షూటింగ్ చేయాలి, ఆ తర్వాత డబ్బింగ్ ఇవ్వాలి, చాలా కష్టమవుతుందండి వీడియో తీసి పెట్టాలంటే. అందుకే ప్రతిసారి మిమ్మల్ని అడుగుతున్నాను, లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకా కొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ ఇస్తుంది, ఓకేనా? సరే, నేనైతే ఇవ్వండి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే నైటే భోజనాలు అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసేస్తానండి. మార్నింగ్ అయితే బొట్లు పెట్టుకుంటాను, మంగళవారం కానీ, శుక్రవారం కానీ, గురువారం కానీ. ఆ తర్వాత అన్నపూర్ణదేవికి ఈరోజు అయితే చక్కగా అలంకరించుకొని చక్కగా అమ్మవారి దగ్గర ఆగ్నేయ దీపం అయితే పెట్టుకున్నాను. ఆగ్నేయ దీపం మనము ఈ శ్రావణ మాసంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మనకి అన్నానికి లోటు అంటూ ఉండదండి. మీకు రోజువారీ వీలు కాకపోతే పర్వదినాలు ఉంటాయి కదండి, శుక్రవారాలు, మంగళవారాలు, గురువారాలు, ఇలా మీరు చక్కగా స్టవ్ని కడిగి స్టవ్కి చక్కగా బొట్లు పెట్టుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా కడిగి ఇలా ఆగ్నేయ దీపం చిన్నగా పెట్టుకోండి, చాలా మంచిది. ఎప్పుడు కూడా మన కుటుంబానికి వంశపారపర్యంగా ఎప్పుడు అన్నానికి లోటు ఉండదండి. సాక్షాత్తు దైవ స్వరూపం అండి అగ్ని అనేది, దైవ స్వరూపము, ఓకేనా? అందుకోసం మనము తప్పకుండా మనము ఆగ్నేయ దీపం అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగైతే నేను పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇగోండి పూజా మందిరం అయితే చక్కగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నిత్య దీపారాధన కుందులు పెట్టాను. కామాక్షి దీపం అయితే మంగళవారము, శుక్రవారము, గురువారం అయితే నేను క్లీన్ చేయనండి, ఇలా టిష్యూతో తుడిసేస్తాను. ఇలా క్లీన్ చేయకూడదంట, అందుకోసం నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. సరే, అయితే మనకి చెరుకు దీపారాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చెరుకు అనేది మనము మంచిగా తెచ్చుకోవాలండి. గురువారమైనా తెచ్చుకోవచ్చు అండి చెరుకు, లేదంటే శుక్రవారమైనా తెచ్చుకోవచ్చు, ఆ తర్వాత మంగళవారమైనా తెచ్చుకోవచ్చు. లలిత అమ్మకి చెరుకు అంటే చాలా ఇష్టం కదా, చెరుకు సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. అలాగే చెరుకు గడిలో మనము దీపారాధన, నెయ్యి దీపారాధన చేస్తే ఇంకా విశేషమైన లాభాలు పొందొచ్చు. ఆ లాభాలు ఏంటంటే మనకి ఎప్పటి నుంచో మొండి బాకీలు ఉంటాయి కదండి, అవి అయితే తిరిగి వసూలవుతాయి అంటండి. ఆ తర్వాత ఆర్థికంగా స్థిరపడతాము. అమ్మవారికి మధురమైన దీపం అనేది సమర్పిస్తాం కాబట్టి మన అంటే మన కుటుంబంలో ఎప్పుడు కూడా మధుర క్షణాలు అనేవి ఉంటాయని ఒక పెద్ద ఆవిడైతే నాకు నాతో చెప్పిందండి. అందుకోసం అయితే ఈ దీపారాధన అయితే చేసుకున్నాను, మీతో కూడా షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ మనము మార్కెట్ నుండి తెచ్చుకోవాలి. ఇక్కడ నేనైతే హైదరాబాద్లో చెరుకులు మార్కెట్లో ఉంటాయి కానీ మా పక్క గల్లీలో చెరుకు రసం ఆడుతూ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర అయితే నేను ట్వంటీ రూపీస్గా ఆ చిన్న తెచ్చుకున్నానండి. చిన్న గేడ తీసుకున్నాను, చక్కగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇగో హోల్స్ లాగా పెట్టుకోవాలండి మనము. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా హోల్స్ లాగా పెట్టుకొని చక్కగా చెరుకును కడిగి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవి తీసాం కదండి, ఈ గుజ్జు తీసాం కదా, ఆ గుజ్జు అనేది మిక్సీలో వేసుకొని జ్యూస్ అయినా చేసి అమ్మవారికి సమర్పించండి. లేదు అంటే మనము అమ్మవారి దగ్గర ఇలా చెరుకైనా పెట్టండి. అమ్మవారికి చెరుకు అంటే చాలా ఇష్టం, అలాగే గణేష్కి కూడా చెరుకు అంటే చాలా ఇష్టం అండి. ఇవి చెరుకు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి నేను పళ్ళెంలో పెట్టి ప్రసాదంగా అయితే పెట్టాను. ఆ తర్వాత ఇది మిక్సీలో వేసి మనం తాగేసుకోవచ్చు. పిప్పు తీసేసిన తర్వాత మామూలుగా తినేసినా పర్వాలేదు, ఓకేనా? ప్రసాదంగా స్వీకరించాలి. ఇగోండి ఇలా హోల్లు పెట్టుకున్నాను కదా, ఒక చెరుకు అంటే రెండు భాగాలు చేశాను. ఒక భాగం అనేది ప్రసాదంగా పెట్టాను, ఒక భాగం అనేది దీపారాధనకు చేసుకున్నాను. అమ్మవారి ముందు ముందు నేనైతే దీపారాధన ఇలా చేసుకున్నానండి. ఈ దీపారాధన మనం శుక్రవారమైనా చేసుకోవచ్చు, మంగళవారమైనా చేసుకోవచ్చు, గురువారమైనా చేసుకోవచ్చు. ప్రదోష కాలంలో చేస్తే ఇంకా విశేషమైన లాభాలు పొందొచ్చండి. మార్నింగ్ అయినా చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం కంపల్సరీగా ఈ దీపారాధన అయితే చెయ్యండి అందరూ, చాలా చాలా మంచిదండి, ఓకేనా? ఇగోండి అమ్మవారి దగ్గర చిన్న విగ్రహం పీఠం పైన విగ్రహం పెట్టి దానిపైన ఒక పళ్ళెం పెట్టి ఇలా చెరుకు అయింది పెట్టుకున్నాను. అయితే ఈ శ్రావణ మాసంలోనే ఎవరైతే ఐదు దీపారాధనలు చేస్తారో అఖండ ఐశ్వర్యం అయితే ప్రాప్తిస్తుందండి. ఈ శ్రావణ మాసంలోని ఎప్పుడు కూడా ఐదు దీపాలు పెట్టండి. శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ ఏవైనా సరే వారాల్లో ఐదు జ్యోతులు అయితే వెలిగించండి, చాలా మంచిదండి ఐదు జ్యోతులు. సందర్భం వచ్చేటప్పుడు నేను ఇంకొక ఎందువల్ల ఈ ఐదు జ్యోతులు వెలిగించాలి అనేది వీడియో షార్ట్లో కానీ పెద్ద వీడియో కానీ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి అమ్మవారి దగ్గర అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈలోపు నాకు పాయసం కూడా చక్కగా రెడీ అయిపోయింది. పాయసం కూడా ఈరోజు అమ్మవారికి పెట్టుకున్నానండి. ఆ తర్వాత చాలామంది ఇక్కడ మంగళగౌరి వ్రతాలు కూడా ఈరోజు చేసుకుంటారండి. నేను ఎప్పుడు చేసుకోలేదు. అమ్మవారికి ప్రతిరోజు అష్టోత్తరాలు చదువుకొని లలిత సహస్రం అయితే చదువుకుంటాను కదా అని నేను ఎప్పుడూ ప్రత్యేకంగా నేను మంగళగౌరి వ్రతాలు అయితే చేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఈ విధంగా అయితే నేను నెయ్యి నెయ్యి దీపాలు ఉంటాయి కదండి, మొన్న మీషోలో బుక్ చేశాను కదండి, అవండి. ఇవి ప్యూర్ నెయ్యి అండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మన దగ్గర ఇవి లేకపోతే చక్కగా ఒత్తులు రెండేసి కలిపి ఒక్కొక్క ఒత్తుగా తయారు చేసి అందులో మనకి హోల్స్ లాగా చేసాం కదా, దానిలో చక్కగా నెయ్యి వేసి దీపారాధన చెయ్యండి, చాలా మంచిదండి. ఇలా చెయ్యండి, నమ్మకంతో ఏదైనా చెయ్యండి. ఏదైనా నమ్మితే కదండి మనము ప్ర ఫలితం అనేది పొందగలము. నమ్మకుండా ముందు నుండే ఇలా చేస్తే అన్నీ అయిపోతాయా అని మాత్రం మీరు ఎప్పుడు కూడా మైండ్ నుండి తీసియండి, చేస్తూ పోండి, అమ్మ మీద దయ ఉంచండి, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి చక్కగా నిత్య దీపారాధనతో పాటు ఈ చెరుకు దీపారాధన కూడా పెట్టుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మనము అమ్మవారికి ఇక్కడ అష్టోత్తరాలు అయితే చదువుకోవాలి. లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకోవచ్చు, లలిత అమ్మవైనా చదువుకోవచ్చు అండి. అయితే లలిత సహస్రం మాత్రం కంపల్సరీగా చదువుకోండి, చాలా చాలా విశేషమైన లాభం పొందొచ్చండి. ఈ ఇది ధనప్రాప్తి అనేది కలుగుతుందంటండి, ఓకేనా. ఇక్కడైతే మనం చక్కగా లలిత సహస్రం చదువుకోవాలి. ఆ తర్వాత నిత్య దీపారాధనతో పాటు ఈ దీప ఈ చెరుకు దీపారాధనకి కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత మన సంకల్పం అయితే చెప్పుకోవాలి అమ్మ దగ్గర. అమ్మకి మనకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనము అమ్మతో చెప్పుకోవాలి. ఇది కావాలి అది కావాలని అడగొద్దు. అమ్మ నీ చల్లని చూపు మా మీద చూ అంటే కరుణించు, మీ మా మీద పడినట్టుగా చూడు తల్లి అని మనం అమ్మని అలా కోరుకోవాలి. ఇవి నాకు కావాలి అవి నాకు కావాలని అడగొద్దు ఎప్పుడు కూడా, ఓకేనా. ఈ ఒక్క విషయం మీరు గమనించండి. ఎప్పుడు కూడా తల్లి నీ చల్లని చూపు మా మీద కరుణించు తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమించు ఒక బిడ్డలాగా అని మనము ఎప్పుడు కూడా అమ్మవారిని అడుగుతూ ఉండాలి. ఇక్కడ ఒక విషయము నాకు పెద్ద ఆవిడ శ్రీ విద్య ఉపాసకులు చెప్పారని చెప్పాను కదండి. ఆమె ఒక విషయం అయితే చెప్పింది. మనం అష్టోత్తరాలు చదివేటప్పుడు కానీ పటం దగ్గర కానీ అమ్మవారి కాలు పట్టుకొని కాసేపు ఇలాగ నొక్కినట్టుగా చూడండి, అంటే మనం కాలు ఒత్తినట్టుగా చెయ్యండి, చాలా చాలా మంచిదటండి. అలా ఒత్తితే అమ్మవారు ఎప్పుడో ఒకరోజు మనకి కాలు అనేది కదిలిస్తుంది, మన ఇన్ మన మీద కరుణ అనేది పూర్తిగా వస్తుందండి. అమ్మ అమ్మ మన మనకి కరుణిస్తుందనమాట. ఆ అమ్మ చెప్పిన చెప్పారు, నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవి ఎవ్వరూ చెప్పరండి, ఓకేనా. ఎప్పుడైనా సరే అమ్మ ఫోటోలో ఉన్నా సరే మీకు ప్రత్యేకంగా విగ్రహాలు ఉంటాయి కదండి, విగ్రహాలు కాలైనా సరే కొంచెము ఒత్తుతూ ఉండండి అమ్మవారికి. ఎప్పుడో ఒక రోజు అమ్మ అనేది కాళ్ళు కదిలిస్తూ ఉంటుందని చెప్పారు ఆవిడ. అందుకోసం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మ మీద దయ ఉందండి, అమ్మకి నమ్ముకుంటే ఎప్పుడు కూడా మనము నష్టపోమండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లుగానండి, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి దీపారాధన అంతా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత పంచోపచార పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత ఆచనం కూడా చే చేసుకున్నాను.
ఇక్కడ మణిదీప వర్ణన బుక్ ఉంది కదండి, అందులో లలిత చాలీస్ చదువుకుంటానండి. ఇక్కడ ఒక విషయం అండి, మీకు లలిత సహస్రనామం కొంచెం ఫస్ట్ టైం చదివిన వాళ్ళు కష్టంగా ఉంటుంది అంటే లలిత చాలీసా బాగుంటుందండి, లలిత చాలీసా కూడా చదువుకోవచ్చు అని చెప్పారు ఆవిడ. లలిత సహస్రనామం మీకు కష్టంగా ఉంటే లలిత చాలీసా చదువుకోండి అమ్మా అని కూడా చెప్పారు. లలిత చాలీసా కూడా చదువుకున్నాను, ఖడ్గమాల కూడా చదువుకున్నానండి. లలిత సహస్రనామం ఈ పూజ అంతా అయ్యేసరికి నాకు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పడుతుందండి. చాలా కష్టమవుతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమి అనుకోవద్దు. లైక్ ఇవ్వండి, చూడండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చేసాను. చక్కగా నైవేద్యాలు కూడా అమ్మవారికి సమర్పించేసానండి. ఈ విధంగా అయితే మీరు శుక్రవారాల్లో దీపారాధన పెట్టుకోండి. చెరుకు దీపారాధన పెట్టుకోవడం వల్ల విశేషమైన లాభాలు పొందొచ్చండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏవైనా తప్పులుంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇగోండి ఈ చెరుకు అంతా దీపారాధన అంతా అయిపోయిన తర్వాత మరొక్కసారి చూపిస్తున్నాను. ఇగోండి సర్వేజన సుఖినో భవంతు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.